ఈ మధ్య కాలంలో చాలా మంది యూట్యూబ్ చూసి ఇంట్లో సొంత వైద్యం చేసుకోవడం అలవాటు పడుతున్నారు. ఇది ఎంత ప్రమాదమో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. యూపీకి చెందిన రాజాబాబు అనే వ్యక్తి గత కొంతకాలంగా కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. చాలా మంది డాక్టర్ల దగ్గరికి అయితే వెళ్తున్నాడు. అయితే తనకి ఎటువంటి ఫలితం లేకపోవడంతో తనే సొంతంగా యూట్యూబ్ లో చూసి కడుపు నొప్పికి వైద్యం ఎలా చేయాలో తెలుసుకుని మెడికల్ షాప్ నుంచి మత్తు మందు అండ్ ఆపరేషన్ కావాల్సిన బ్లేడ్లు ఇవి కొనుక్కుని తెచ్చుకుని తనకు తానే సొంతంగా ఆపరేషన్ చేసేసుకున్నాడు. అక్కడితో అయిపోయింది. ఇప్పటి వరకు సజావుగా ఉందని అనుకున్నాడు. అయితే ఎప్పుడైతే మత్తు దిగిందో భరించలేని బాధతో అతను కేకలేయడం మొదలుపెట్టాడు. ఈ కేకలు వేయడంతో ఇంట్లో వాళ్ళు ఏం జరిగిందని చెప్పి బెంబేలెత్తి తన దగ్గరకు వచ్చేటప్పటికి తను రక్తం మడుగులో కొట్టుమిట్టాడుతున్నాడు. వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్లు అయితే తనకి ఆపరేషన్ అవి చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సేఫ్ గానే ఉన్నాడు. ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి నయం చేసుకోవాలి, కానీ యూట్యూబ్ లో చూసి మనం సొంతంగా వైద్యం చేసుకోవడం అనేది దానంత పిచ్చ పని అయితే ఇంకోటి ఉండదు.